ఐస్‌లాండ్‌లో మరోసారి అగ్నిపర్వతం బద్దలైంది. నిప్పులు కక్కుతున్న ఎర్రని లావా ప్రవాహం మృత్యుదారుల వలె దర్శనమిస్తోంది. ఉబికి వస్తున్న లావా నుంచి వెలువడుతున్న తెల్లని పొగ ఆకాశాన్ని కమ్మేసింది. అగ్నిపర్వతం నుంచి వెలువడుతున్న ఎర్రని కాంతులు ఆకాశాన్ని అలుముకున్నాయి.
నైరుతి ఐస్‌లాండ్‌లో మరోసారి అగ్నిపర్వతం బద్దలైంది. ఎర్రని లావా వెదజల్లుతూ అత్యంత భయానకంగా అగ్నిపర్వతం కనపడుతోంది. దీంతో తీర ప్రాంతాలైన గ్రిండావిక్, ప్రముఖ పర్యాటక ప్రదేశం బ్లూ లగూన్ జియోథర్మల్ స్పా నుంచి ప్రజలను సురక్షిత ప్రదేశాలకు అధికారులు తరలిస్తున్నారు. అగ్నిపర్వతం నుంచి యాభై మీటర్ల ఎత్తున లావా ఎగిసిపడి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం మేర పాయలుగా ప్రవహిస్తున్నట్లు ఆ దేశ వాతావరణ విభాగం వెల్లడించింది. అగ్నిపర్వతం కాంతివంతమైన ఎరుపు రంగులో వెలుగులీనుతూ భారీ ఎత్తున లావాతో పాటు పొగను వెదజల్లుతూ మునుపెన్నడూ చూడనంత ప్రమాదకరంగా ఉన్నట్లు తెలిపింది. అగ్నిపర్వత కాంతులతో పరిసర ప్రాంతాల్లోని ఆకాశం ఎర్రని రంగు పులుముకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. గ్రిండావిక్ ప్రాంతానికి రక్షణగా నిర్మించిన నిర్మాణాలు భారీగా ప్రవహిస్తోన్న లావాకు అడ్డుగా నిలిచాయి. నగరానికి చేరుకోవడానికున్న మూడు రహదారుల్లో రెండింటిని లావా ధ్వంసం చేసింది. మూడవ మార్గానికి సైతం నిప్పులు కక్కుతున్న లావా చేరువ కావడంతో ఇంకా పట్టణంలోనే ఉన్న ప్రజలు త్వరగా ఖాళీ చేయాలని పోలీసులు ఆదేశించారు. నైరుతి ఐస్లాండ్లో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఐదు సార్లు అగ్నిపర్వతం బద్దలైనట్లు అధికారులు తెలిపారు. ఆ దేశం అగ్నిపర్వత వ్యవస్థలో భాగమని, అక్కడ ఎనిమిది వందల ఏళ్లుగా అగ్నిపర్వతాలు నిద్రాణ స్థితిలో ఉన్నట్లు నిపుణులు చెప్పారు. ఈ కారణంగా ఐస్లాండ్లో తరచూ అగ్నిపర్వతాలు విస్ఫోటనం చెందుతాయని వెల్లడించారు.